Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం శబ్దవేధి సిరీస్లో మూడో పార్ట్ చెప్పుకుందాం. ఇంతకు ముందు భాగంలో లేఖతో సహా భీమవర్మ వద్దకు వెళ్ళిన విజయవర్మ తిరిగి వస్తూ త్రోవలో పోతున్న కరుణాకరుణ్ణి కలుసుకున్నాడు. యుద్ధంలో భీమవర్మ పక్షం ఓడిపోయింది. భీమవర్మ మారువేషంతో ప్రాణాలు దక్కించుకొని పారిపోయాడు. అక్కడ శత్రువులు పెచ్చరిల్లుతారు. భీమవర్మ ఆజ్ఞ ప్రకారం విజయవర్మ కరుణను గిరి గిరికోట చేరు చేరుస్తాడు. ఆ తర్వాత గిరికోట తిరిగి వెళ్ళిన విజయవర్మకు అక్కడి జనమంతా చాలా నిస్పృహగా కనిపించారు. యుద్ధంలో ఓడిపోవడం, పైపెచ్చు శబ్దవేది దుండగాలు, కోటలో ప్రవేశించిన కరుణాకరుడు మళ్ళీ కనపడలేదు. తన తండ్రి చావును గురించి అతని అన్న విజయ విజయవర్మ మాటలు మనసులో మెదులుతున్నాయి. ఏమీ తోచక అతను రామ్సింగ్ను అడిగాడు. రామ్సింగ్ ఒక్క క్షణం అతని వంక తీవ్రంగా చూసి, నాకీ విషయాలు తెలియవు, నువ్వు కూడా ఇలాంటి విషయాలు పట్టించుకోకపోవడమే మంచిది, కాదంటావా నేరుగా వెళ్ళి సోమశర్మని అడుగు అన్నాడు. మారు మాట్లాడకుండా విజయవర్మ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భీమవర్మ తన సైనికులకు ధైర్యం చెప్పి బీసల్పూరు సామంతుల్లో ఒకడైన దేవదుర్గాధిపతికి ఒక లేఖ పంపించాడు. అతని ఈ విధంగా రంగు మార్చడం ఎవ్వరికీ ఆశ్చర్యం కలిగించలేదు, ఎందుకంటే అతనికి ఇది అలవాటే. విజయవర్మ తిన్నగా సోమశర్మ గారి దగ్గరకు వెళ్ళాడు. రామ్సింగ్ను అడిగిన ప్రశ్న మళ్ళీ అడిగాడు. సోమశర్మ ఇది వరకు ఒకసారే చెప్పలేదా అనేసి వెళ్ళిపోయాడు. విజయవర్మకు తృప్తి కలగలేదు. ఈ విషయం ఇంకెవరిని అడుగుదామా అనుకునేంతలో భీమవర్మ గారు పిలుస్తున్నారని చెప్పాడు ఒక సేవకుడు. విజయవర్మ వెళ్ళేటప్పటికీ భీమవర్మ ఒక గదిలో కోపంగా పచార్లు చేస్తున్నాడు. అక్కడ సోమశర్మ తప్ప మరెవరూ లేరు. వెంటనే విజయవర్మ తనకు పిలుపు ఎందుకు వచ్చిందో గ్రహించగలిగాడు. నన్ను పిలిచారా అన్నాడు మెల్లగా. అవును, కనిపించిన వారందరినీ ఏవేవో ప్రశ్నలు వేస్తున్నావుంటగా, నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేసినందుకు ఇదేనా ప్రతిఫలం? నీకేం లోటు చేశాను? కన్న కొడుకు కంటే ఎక్కువగా నిన్ను చూసుకుంటున్నానే అంటూ కస్సుమని లేచాడు భీమవర్మ. ఇవన్నీ మర్చిపోయేంత కృతజ్ఞుణ్ణి కాదు నేను. కానీ నా తండ్రి చావు గురించి రకరకాల గాలి కబుర్లు వినిపిస్తున్నాయి. సత్యమేంటో తెలిసే వరకు నాకు మతిస్థిమితం దొరకదు అని విజయవర్మ గట్టిగానే సమాధానమిచ్చాడు. అయితే విను, భగవంతుడి సాక్షిగా చెప్తున్నా, మీ తండ్రి చావుతో నాకు ఎలాంటి ప్రమేయం లేదు. నా మాట నమ్మకం ఉంటే నీ అనుమానం రద్దు చేసుకో, లేదా కోట బయట అరణ్యంలో నా శత్రువులు ఎంతోమంది ఉన్నారు, నువ్వు కూడా వాళ్ళలో కలిసిపో అని భీమవర్మ ఒట్టు వేసుకునేసరికి విజయవర్మకు పూర్తిగా సంతృప్తి కలిగింది. అతను సంతోషంగా సోమశర్మ వైపు తిరిగాడు. కాగా సోమశర్మ మొహం చూసి అతనికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. అతని ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. భయంతో నిలువునా వణికిపోతున్నాడు. విజయవర్మ మళ్లీ అనుమానంతో, సోమశర్మ గారు కూడా ఒట్టు వేసుకుంటే అన్నాడు. ఎందుకు వేసుకోడు? చెయ్యని నేరానికి వాడికేం భయం, వేసుకోవయ్యా ఒట్టు అన్నాడు భీమవర్మ. కానీ సోమశర్మ నోటి వెంట మాట రాలేదు. భీతితో అతడు భీమవర్మ వైపే చూస్తున్నాడు.
ఇంతలో ఆ ఆ గది కిటికీలో నుంచి ఒక బాణం రివ్వుమంటూ వచ్చి ఆ ముగ్గురికి ఎదురుగా ఉన్న గోడలో గుచ్చుకొని జవజవలాడింది. అది శబ్దవేది బాణమని ఆ ముగ్గురు చూడగానే తెలుసుకున్నారు. సోమశర్మ ఒక పిచ్చి కేక వేసి వెనక్కి పడిపోయాడు. భీమవర్మ, విజయవర్మలు పరిగెత్తుకొని కిటికీ వద్దకు వెళ్ళి తొంగి చూశారు. అక్కడ ఏ విధమైన అలజడి కనిపించలేదు. దూరంగా చెట్లపైన పక్షులు ప్రశాంతంగా ఎగురుతున్నాయి. భవనద్వారం వద్ద యథావిధిగా కాపలా కాస్తూనే ఉన్నారు. సరే విజయ, ఇక నువ్వు వెళ్ళు. సోమశర్మ ఒట్టు వేసుకోక ఎక్కడికి వెళ్తాడో నేను చూస్తాను. నువ్వు కొంచెం కనిపెట్టుకుని ఉండు, ఎందుకైనా మంచిది అని భీమవర్మ విజయుణ్ణి పంపేశాడు. అప్పుడే తేరుకుంటున్న సోమశర్మ వైపు తిరిగాడు. నీ మూలనాడికి మళ్ళీ అనుమానం వచ్చింది. ఈ రాత్రికి నువ్వు కూడా ఒట్టు పెట్టుకుంటే వాడి ప్రాణాలు రక్షించిన వాడివవుతావు. లేకపోతే అతడికి కూడా అతనికి తండ్రికి పట్టిన గతే పడుతుంది. ఇదిగో వెంటనే అతన్ని పడమటి గదిలోకి మార్చు అన్నాడు. పడమటి గదిలోకా అన్నాడు సోమశర్మ బొంగు బొంగురు గొంతుకుతో. అవును, అతని చావు బతుకులు ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి. ఒట్టు పెట్టుకుని ఏదో విధంగా మైదుపుచ్చావా వాడు బతికిపోతాడు. లేకపోతే తండ్రితో పాటు కొడుకును కూడా చంపిన పాపం నీ తలకు చుట్టుకుంటుంది. ఏమంటావు అన్నాడు భీమవర్మ. క్షణకాలం మాత్రం ఉండి సోమశర్మ, లేదండి, అతని ప్రాణాలు రక్షించడానికి బొంకనైనా బొంకుతాను అన్నాడు. పక్క గదిలోనే ఉంటా, వాడి అనుమానం పోయేలా చెయ్యి అని భీమవర్మ వెళ్ళిపోయాడు. మరికొంతసేపటికి విజయవర్మ ఆ గదిలో ప్రవేశించాడు. పాపం సోమశర్మ ముఖం పాలిపోయి ఉంది. తలెత్తి చూసి విజయవర్మ చేయి పట్టుకొని, నేను కూడా ఒట్టు పెట్టుకుంటే నీకు సంతృప్తి కలు కలుగుతుందా నాయనా? భగవంతుని సాక్షిగా చెబుతున్నాను, నీ తండ్రి చావుతో నాకు ఎలాంటి ప్రమేయం లేదు అని నిష్కర్షగా చెప్పాడు. అప్పుడు విజయవర్మ, సరే మరి ప్రమేయం ఎవరికుందో మీకు తెలుసా అని అడిగాడు. సోమశర్మ త్రోటుపడి, లేదు లేదు, నాకేం తెలియదు అంటూ వెళ్ళిపోయాడు. నిర్దోషినని ఒట్టు పెట్టుకున్న సోమశర్మ ఇలా తత్తరపోయి హఠాత్తుగా వెళ్ళిపోవడం విజయవర్మకు ఆశ్చర్యం కలిగించింది. నలువైపులా కలియజూశాడు. ఎదురుగా ఉన్న గది కిటికీలు కదిలినట్టు అనిపించింది. ఎవ్వరిదో ఒక కన్ను క్షణమాత్రం తళుక్కుమని తొలగిపోయింది. జరిగిన సంభాషణ అంతా ఎవరో పొంచి విన్నారన్న సంగతి విజయవర్మకు రూఢి అయింది. ఇదంతా ఒక మాయనాటకం అన్న సంగతి తెలిసిపోయింది. నేను సాలీడు వలలో చిక్కుకున్నాను అనుకున్నాడు. వెంటనే కరుణాకరుడు స్ఫురణకు వచ్చాడు. పాపం నా మూలాన అతడు కూడా వలలో చిక్కుకున్నాడే అని విచారించాడు. విజయవర్మ గదిలో నుంచి బయటకు రాగానే ఒక దూత వచ్చి అతని ఉనికి మరో కొత్త గదిలోకి మార్చబడింది అని చెప్పాడు. ఎందువల్ల, ఏ గది అని అడిగాడు విజయవర్మ. పడమటి గదిలోకి అని బదులిచ్చాడు దూత. ఎలాంటి గది, బాగుంటుందా అన్నాడు విజయవర్మ. గదికే బేషుగ్గానే ఉంటుంది, దెయ్యాలున్నాయ మా దెయ్యాలున్నాయన్న మాట మాత్రమే ఉంది అన్నాడు దూత.
శంకాకుల చిత్తంతో విజయవర్మ తన కొత్త నివాసం వైపుకు తరలాడు. ఆ గది ఎత్తు తక్కువగా, విశాలంగా, చీకటిగా ఉంది. దానిలో పందిరి మంచం మహారాజులు పడుకుని నిద్రించేదానిలాగా ఉంది. ఒకప్పుడు ఎవరో గొప్పవారున్న గది. ఇదంతా చూడగా విజయవర్మ అనుమానం ఇంకా ఎక్కువైపోయింది. అతను గోడలు, అలమార్లు అన్నీ తట్టి పరీక్షించి చూశాడు. కానీ ఎక్కడా విశేషమేమీ గోచరించలేదు. అయితే గుప్తద్వారం ఎక్కడా? ఎక్కడో ఒకచోట ఉండి తీరాలే. రాను రాను అనుమానాలు ఇంకా ఎక్కువయ్యాయి. అటువంటి చోట నిద్రపోవడం ప్రమాదం అనుకున్నాడు. ఇంతలో అతనికి గది తలుపులు ఎవరో గోకుతున్నట్టు అనిపించింది. దగ్గరగా వెళ్ళి చెవి ఒగ్గి విన్నాడు. ఎవరో మెల్లగా తలుపు తీయమంటున్నారు. కంఠం గుర్తుపట్టి విజయ విజయవర్మ వెంటనే తలుపు తీశాడు. ఒక చేతిలో చురకత్తి పట్టుకొని కరుణాకరుడు లోపలికి ప్రవేశించాడు. ఏం జరిగింది? కోటలో ప్రవేశించాక మళ్ళీ కనిపించలేదే అని ఆత్రంగా ప్రశ్నలు వేశాడు విజయవర్మ. ఏం జరిగితేనే మనం మళ్ళీ ఇక్కడ కలుసుకున్నాం. నీవు మట్టుకు త్వరగా పారిపో, తెల్లవారితే ప్రాణాలు దక్కవు. వాళ్ళు గుసగుసలాడుకోవడం నేను చెవులారా విన్నాను అన్నాడు కరుణాకరుడు. తర్వాత వారిద్దరూ కలిసి మళ్ళీ గుప్తద్వారం కోసం వెతకడం ప్రారంభించారు. ఇంతలో గది బయట అడుగుల చప్పుడు వినిపించింది. దీపం ఆర్పేసి వాళ్ళిద్దరూ చీకట్లో దాక్కుని కూర్చున్నారు. గదికొక మూల వారు గోడ అనుకున్న చోట చెక్కలు తొలగి కొంచెం వెలుతురు లోపలికి చొరబడింది. విజయుడు, కరుణాకరుడు ఊపిరి బిగపట్టుకొని ఇది చూస్తూనే ఉన్నారు. ఇంతలో భవనం వెలుపల కేకలు అరుపులు వినిపించాయి. వెంటనే గుప్తద్వారం మూసుకుంది. హంతకుడు ఇది అదను కాదని వెళ్ళిపోయాడు. బయట అరుపులిప్పుడు స్పష్టంగా వినిపిస్తున్నాయి. కరుణ ఏది? వెతకండి, వెతకండి అంటున్నారు ఎవరో. కరుణ ఎవరబ్బా? కరుణాకర, పొరపాటున నిన్ను ఆడపిల్లవనుకోవట్లేదం కదా వీళ్ళందరూ అన్నాడు విజయవర్మ. మొదటికే ముప్పు వచ్చింది ఇప్పుడు. నన్ను పట్టుకున్న దాకా వదలరు వీళ్ళు. తలుపు తెరిచి నన్ను పోనీ విజయ, వాళ్ళు నన్ను పట్టుకుని సంబరపడుతుంటే నీవు తప్పించుకుపోవచ్చు అని సలహా చెప్పాడు కరుణాకరుడు. అప్పుడు అర్థమైంది విజయవర్మకి పరిస్థితి అంతా. నువ్వు కరుణాకరుడివి కాదు, నువ్వే కరుణవి అని అరిచాడు. కరుణ మారు మాట్లాడకుండా నిల్చుంది. కరుణ, మించిపోయిందేమీ లేదు. బతికి బాగుంటే మనిద్దరికీ ఇక ఎగబాటు ఎడబాటు ఉండదు. చావే తప్పకపోతే ఇద్దరం ఒకేసారి చేద్దాం అన్నాడు విజయుడు. కానీ అంతలో అతని మాటలు కాదనడానికే అన్నట్టుగా బయట అడుగుల సందడి వినిపించింది. అంతేకాదు, బలంగా తలుపు గుద్దిన ధ్వని అయింది. భీమవర్మ కంఠం వినిపించింది. తలుపు తెరువు విజయ, లోపల ఎవరున్నది మాకు తెలుసు, వెర్రి వేషాలు వేయకు అన్నాడాయన. వెంటనే విజయవర్మ, కరుణ గుప్తద్వారం నుంచి బయటకు పరి గుప్తగారు గుప్తద్వారం వైపు పరిగెత్తారు.
వారు బయటపడేసరికి భీమవర్మ భటుల తాపులకు గది తలుపులు బద్దలయ్యాయి. గుప్తద్వారానికి అవతల ఇరుకుగా చీకటిగా ఉండే ఒక త్రోవ వెంబడే వెళ్ళగా మరొక రహస్య కక్ష్యాన్ని చేరుకున్నారు. అక్కడ నుంచి మరి తోవలేక అక్కడే ఆగిపోయారు. ఆ ప్రమాద సమయంలో కరుణ విజయవర్మకు తన కథంతా చెప్పింది. తాను ఒక జమీందారు కూతుర్నని, అనాథ కావడం చేత చిన్నప్పటి నుంచి చంద్రదుర్గాధిపతి అంట పెరిగానని, ద్రోహబుద్ధి గల భీమవర్మ తనను బలిమిని పట్టి తప్పించి పురుషవేషం ధరింపజేశాడని కూడా చెప్పింది. ఈ కథ అంతా వినగానే విజయవర్మకు చాలా జాలి వేసింది. నా గొంతులో ప్రాణం ఉండగా ఇక నిన్ను వీడను అని ప్రతిజ్ఞ చేశాడు. ఇంతలో మళ్ళీ అడుగుల సందడి వినిపించింది. తిరిగి చూస్తే రామ్సింగ్. ఆహా, ఉన్నారు ఇక్కడే, అనుకున్నంత పని జరిగింది అన్నాడు అతను. విజయవర్మ నిశ్శబ్దంగా చురకత్తి ఎత్తాడు. ఆగవయ్యా పెద్ద మనిషి, పారిపోవడానికి తోవ కనబడలేదా, నేను చూపిస్తాను అన్నాడు రామ్సింగ్. విజయవర్మకు అప్పుడు అర్థమైంది రామ్సింగ్ తమ మిత్రుడేనని. రామ్సింగ్ వారికి అంతకు ముందే భీమవర్మ దూతపోయిన రహస్య ద్వారం చూపించాడు. గోడనున్న రాతి పలక తొలగించగా త్రోవ ఏర్పడింది. వెంటనే పారిపోమని వారికి సలహా చెప్పి రామ్సింగ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విజయవర్మ, కరుణ ఆ త్రోవనే వెళ్ళి కోటగోడను చేరుకున్నారు. అక్కడ భీమవర్మ దూత దిగిపోయిన కిటికీ ఉంది. దాని చువ్వలకింకా తాడు వేలాడుతూనే ఉంది. ఇంతలో వెనక నుంచి కేకలు వినపడ్డాయి. రా కరుణ, ఆలసిస్తే లాభం లేదు అన్నాడు విజయవర్మ. కానీ కరుణ కిటికీలో నుంచి ఆ అగాధంలోకి తొంగి చూసి గజగజ వణికిపోయింది. భీమవర్మ భటులు రానే వచ్చారు. ఏమైతే అదైందని విజయవర్మ కరుణను వదిలేసి తాడు పట్టుకుని దూకేశాడు. పైనుంచి బాణాల వర్షం కురిసింది. కానీ విజయవర్మ లెక్క చేయకుండా ఈది అవతలికి చేరాడు. పొదల మాటున ఇంకా అతనికి భయం లేకపోయింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత తోవలో అతనికి శబ్దవేది బాణానికి ఆహుతి అయిన భీమవర్మ దూత శవం కనిపించింది. తడిమి చూడగా ద్రోహి భీమవర్మ విపక్షంలో కలిసిపోతానని దేవదుర్గాధిపతికి రాసిన జాబు కనిపించింది. ఎందుకైనా మంచిదని ఆ జాబు తన వద్ద అట్టే పెట్టుకున్నాడు విజయవర్మ. కొంత దూరం వెళ్ళగానే అతనికి శబ్దవేది దళం వారు కనిపించారు. ఈసారి వారి వెంట నాయకుడి వద్దకు వెళ్ళడానికి విజయవర్మ వెనుదీయలేదు. శబ్దవేది అయిన చండీదాసు అతన్ని హృదయపూర్వకంగా ఆహ్వానించాడు. కరుణని వెనక వదిలి రావడం తెలివిగల పని అని విజయుణ్ణి ఊరడించాడు. నీ సంగతి అంతా తెలిసిపోయింది, చూసుకో అంటూ విజయుడు భీమవర్మకు ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం చూసి చూడడంతోనే భీమవర్మ పళ్ళు పటపటా కొరికాడు. కోపంతో నిండిన భీమవర్మ ఏం చేశాడు? త తన పగను తీర్చుకోవడానికి విజయవర్మ ఏం చేశాడు? కరుణని దక్కించుకున్నాడా? కరుణ కథ ఏమైంది? ఇవన్నీ తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ పార్ట్ని ఎప్పుడో కాదు, నేను రేపు నైట్ ఇదే టైంకి అప్లోడ్ చేస్తాను. ఒకవేళ దీనికి ముందు పార్ట్స్ చదవాలి అనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అవి కూడా వినొచ్చు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.